ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు కృష్ణా జిల్లా పెనమలూరు నియోజకవర్గంలోని కంకిపాడు, తాడిగడప, పునాదిపాడు ప్రాంతాల్లో పర్యటించారు. మొంథా తుఫాను వల్ల దెబ్బతిన్న కంది, పసుపు, వరి పంట పొలాలను పరిశీలించి రైతులకు అండగా ఉంటామని హామీ ఇచ్చారు. ఎమ్మెల్యే బోడే ప్రసాద్ కూడా ఆయన వెంట ఉన్నారు. బలమైన గాలుల కారణంగా జిల్లాలో నలభై ఐదు వేల నలభై హెలికాప్టర్లో వరి పంట సహా నలభై ఆరు వేల మూడు వందల యాభై తొమ్మిది హెలికాప్టర్లో వ్యవసాయ పంటలు దెబ్బతిన్నాయన్నారు. తుఫాను వల్ల పంటలు నష్టపోయిన రైతులను ఆదుకోవడానికి ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని తెలిపారు.
అనౌన్స్ చేసినప్పటి నుంచి ముఖ్యమంత్రి గారు ఈ విధంగా ఎలర్ట్ కాకపోతే ఎంతమంది చనిపోతారో చనిపోయేవారు. బుద్ధి జ్ఞానం ఉన్న వాళ్ళు ఎవరు మాట్లాడరు. తుఫాన్ని ఎవడు ఆపలేడు. నువ్వు నేను ఆపగలమా? ఎవరికైనా శక్తి ఉందా? తుఫాన్ని ఎవడు ఆపలేడు. తుఫాన్ని వచ్చేటప్పుడు ఎవరైతే ప్రాణ నష్టాన్ని, ఆస్తి నష్టాన్ని ఎంతవరకు తగ్గించుకోగలుగుతారో అది నిజమైన నాయకత్వం, అది నిజమైన ప్రభుత్వం. అది చేశాం. ఎక్కడైనా ఒక్కరు చనిపోయారా? ఎక్కడైనా ఒక్కరికి నష్టం జరిగిందా? వ్యవసాయం నష్టం జరిగింది, మేము కూడా అంగీకరిస్తున్నాం. లక్ష నలభై ఐదు వేల హెక్టారుల్లో వరి వ్యవసాయానికి, అంటే వరి, వరి తాలుగా పత్తి, మినుమ ఇవన్నిటికీ జరిగాయి. హార్టికల్చర్లో పన్నెండు వేల ఐదు వందల హెక్టార్లకి నష్టం జరిగిందని మేము చెప్తున్నాం. ఇది కూడా కరెక్ట్ అనడం లేదు. ఇది టెంపరీగా మాకు వచ్చినటువంటి ఇన్ఫర్మేషన్. డీటెయిల్గా టీంలు వేసాం. టీంలు వేసి వాస్తవాలన్నీ తెలుసుకోవడానికి ప్రయత్నం చేస్తాం. దీనికి ఇంకా అదనంగా నువ్వు ఏదైనా సలహా ఉంటే ఇవ్వు. అది ఇవ్వకుండా ఇష్టానుసారంగా నువ్వు మాట్లాడితే ఏమనాలో అర్థం కావడం లేదు. మీరు అడిగారు కాబట్టి చెప్తున్నాను కాబట్టి ఆ దుర్మార్గం గురించి.